నమస్తే రాజు, నమస్తే.
ఆ, నమస్తే
ఏమైందంటే క్రిస్మస్ గిఫ్ట్ ఇచ్చారు. బైబిల్ లేదు, బైబిల్ క్రిస్మస్ గిఫ్ట్ బైబిల్ లేదు, బైబిల్ రిటర్న్ తీసేసుకుంటున్నాం.
సార్.
బైబిల్ రిటర్న్ తీసేసుకొని పిల్లలకి గిఫ్ట్లు ఇస్తాం, అవసరం లేదు.
బయట
తీసేయాలి, బయట
నాకు రంజిత్ ఫోన్ చేసి పిల్లకాడికి వస్తున్నా కాదండి.
ఏ లేదు,
సార్ ఓకే, నో ప్రాబ్లం.
వద్దు వద్దు, ఎందుకంటే వద్దు. అన్న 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 ఒకసారి
బైబిల్ ఉంటే చూద్దాం, లేకపోతే నో ప్రాబ్లం.
అవి తీసేసుకుంటాం. రిటర్న్ రిటర్న్ తీసుకుని బైబిల్ తీసేసి ఐటమ్స్ ఇస్తాం.
ఒక ఓపెన్ అయితే చేయండి. ఓపెన్ సన్ సార్
నేను చెప్పేది నేను చెప్పేది జరిగిన సంగతి నేను చెప్పేది ప్లీజ్ రాజు, నువ్వు నాకు తెలుసు కదా, చెప్పు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇది బాబు, ఇలా ఇరవై ఐదు ఐటమ్స్ ఉన్నాయి.
చెప్పండి సార్, నో ప్రాబ్లం.
పిల్లలకి బైబిల్ తీసేసి ఈ ఐటమ్సే ఇస్తాము క్రిస్మస్ నాడు.
అది ఎందుకు ఇచ్చారు మరి? బైబిల్ ఎందుకు ఇచ్చారు?
వాళ్ళు తెలియక పెట్టారు, అందుకే రిటర్న్ తీసుకుంటున్నాం.
మీరే చెక్ చేసి ఓకే, తెలియదు వాళ్ళకి తెలియదు కానీ మీరే చెక్ చేసి పంపించాలి కదా సార్.
అరే చెప్పేది అందుకే చూ చూసి రిటర్న్ తీసుకుంటున్నాము.
హెచ్ఎం గారు బై అవన్నీ ఇచ్చారు, రిటర్న్ ఇచ్చారు.
చూసే చూసే రిటర్న్ తీసుకుంటున్నాం. రిటర్న్ ఇచ్చాను, రిటర్న్ ఇచ్చాను, రిటర్న్ ఇచ్చేస్తున్నాం, రిటర్న్ ఇచ్చేయండి.
నారాయణపూర్, రాజన్న సిరిసిల్ల జిల్లా.
ఏంటి సార్ ఇది? రిలీజియన్ ఇష్యూస్ పిల్లలకి ఏం చేస్తాయి స్కూల్లోకి?
ఏ లేదు కాదు.
ఆ బైబిల్ ఎట్లుంది సార్ దాంట్లో?
హెచ్ఎం గారు రాలేదు.
అచ్చా.
అదే ఎట్లా ఎట్లా వస్తుంది సార్ అది? పర్మిషన్ ఉందా ఎంఈఓ DO అది
సార్ అయితే సార్ రాలేదు వచ్చిండు అలా హెచ్ఎం సార్
ఇచ్చిండా? హెచ్ఎం సార్ ఇచ్చిండా? DO గారి నెంబర్ ఇయ్యరు ఒకసారి. ఎంఈఓ DO
రాలేదు.
నెంబర్ ఇయ్యరు ఒకసారి.
ఆ, మన ధర్మం మనం ఎట్లా ఇది చేసుకుంటాం సార్? వేరే వాళ్ళ ధర్మాలకి ఇది కమ్యూనికేషన్ ఇళ్ళకి రావద్దు కదా సార్ స్కూల్లోకి.
సార్ ఏమన్నా కానీ సార్ ఈ కామి రిలీజన్ ఏంటి?
No problem. అది ఓపెన్ చేయరా? ఓపెన్ చేస్తే మనకు ఐటమ్స్ ఏర్పడతాయి కదా.
సో అది ఉందనే రిటర్న్
ఒకటి ఓపెన్ చేసి
ఉండండి సార్, ఉండండి
తీసుకుంటున్నాం.
చూద్దాం
సరే, అది
సార్, మాకు అవసరం లేదు.
చూద్దాం నో ప్రాబ్లం.
ఉందనే రిటర్న్ తీసుకుంటున్నాం.
ఇక్కడనే పెట్టిపోతాం, నో ప్రాబ్లం.
ఈ స్కూల్లో ఎందుకు ఇచ్చారు మరి?
ఏమేమి ఉన్నాయో మాకే చూడండి చాలు
అది తెలియదు మనకు.
తెలియదు, ఎందుకు తెలియదు? ఇవన్నీ చిన్న పెద్ద అని ఇచ్చుకుంటా స్కూళ్ళకి ఇది చేస్తారా?
ఐటమ్స్.
ఏంది ఇది?
మీరు అందరు బ్రేక్ వెళ్ళండి.
ఓకే,
ఇది ఒకటే ఇచ్చారా, ఏమన్నా ఇచ్చారా?
చూద్దాం ఏదైతే ఏముంది కానీ ఏమేమి ఉన్నాయో చూద్దాం అంతే.
సరే, ఓకే.
ఇది గిఫ్ట్ల పేరుతో ఇట్లా ఇచ్చుడు కరెక్టా సార్? ఇది స్కూళ్ళలో ఎంతమంది ఉన్నారు క్రిస్టియన్స్ ఇంట్లో?
ఇదేంటి
అంటే కన్వర్ట్ చేద్దాం, ఇళ్ళలో ఇవన్నీ ఉండాలి, పేపర్లు ఉండాలి, ప్రతి ఇంటికి ఉండాలి, కన్వర్ట్ కావాలి.
library
ఇవాళ ఇది తీసుకుంటే గిఫ్ట్ ఇస్తారు, రేపు చదివితే గిఫ్ట్ ఇస్తారు, ఎల్లుండి కన్వర్ట్ అయితే గిఫ్ట్ ఇస్తారు. అంతేనా? అది
ఒకటి సార్,
ఇచ్చారు సార్. ఇది ఏంది అందరి దగ్గర ఎందుకు వేయండి?
తీసేస్తున్నాం సార్.
ఎందుకు మరి ఎందుకు ఇస్తే ఎట్లా తీసుకుంటారు?
అందుకే వాళ్ళు వచ్చి ఒక ఫౌండేషన్ అని చెప్పి వాళ్ళు ఇచ్చిర్రు.
అది రిటర్న్ తీసుకున్నాం.
ఇచ్చిన తర్వాత
ఫౌండేషన్
ఫౌండేషన్ గిదం సార్ ఇది
మళ్ళీ మేము తీసేసుకుంటున్నాం, మేము తీసేసుకుంటున్నాం సార్.
ఎందుకు తీసుకుని ఎందుకు ఇచ్చారు సార్? ఇచ్చే సార్
వాళ్ళే వాళ్ళు ఫౌండేషన్ అని
తిరుపతి సార్, ఫౌండేషన్ పేరేంటిది?
పిల్లలు
వచ్చినప్పుడు Real India Foundation, real India
Real Indian ministries అని
ఇవి ఎందుకు వస్తుంది సార్?
real India foundation అదే క్రిస్మస్
ఇది
వాళ్ళు మేము ఇస్తలేం సార్.
అది అవి ఇస్తా, అందుకే తీసుకుంటున్నాం.
కమ్యూనిటీ తీసుకొచ్చే పద్ధతి కాదు సార్ ఇది.
ఎక్స్క్యూజ్ మీ, నేను చెప్పింది
అదే అందుకే రిటర్న్ తీసుకుంటాం.
One ten percent five percent rule పెట్టింది.
మీరు అన్నది correct. మీరు ఒకసారి కా- రండి కూర్చొని మాట్లాడదాం, మాట్లాడదాం.
కూర్చుని అవసరం లేదు సార్. మేము ఎందుకు మేము మేము చదువుకుని పోయినా సార్ ఈ స్కూల్లో, మాకు బాధ అనిపిస్తుంది.
అదే
మా ఊరు
ఇది ఇది మొయ్యూరే సార్.
అరే చెప్పేది, అందుకే రిటర్న్ తీసుకుంటున్నాం మనం.
సింగిల్ కమ్యూనిటీ ఎట్లా వస్తుంది? ఇంకా
అదే అదే అందుకే రిటర్న్ తీసుకున్నాం.
ఇంకొకటి సార్, ఇది పిల్లలు తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే తీసుకుంటున్నాం, లేకుంటే వాళ్ళే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం సార్.
రోజు గిఫ్ట్లు అని చెప్పి కార్లు ఇస్తున్నాయి సార్.
వాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
ఇది
అదే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేద్దామని తీసుకు అవి చూసి వెంటనే రిటర్న్ తీసుకుంటాము.
ఇచ్చేస్తున్నాం సార్, వాళ్ళే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, తీసుకుంటున్నాం కదా సార్. వీళ్ళ పిల్లలకి ఇస్తలేం సార్ మేము.
పిల్లలకి ఇస్తలేము రాజు.
వాళ్ళు వచ్చి ఇచ్చేసారు,
ఇచ్చింది సార్, మళ్ళీ రిటర్న్ ఏంది తీసుకునేది? పిల్లలు
అయితే అది అది
వాళ్ళే వాళ్ళకి
యూనిఫామ్ ఈ
పెట్టింది మనం చూసినాము.
ఇచ్చేస్తున్నాం సార్.
క్లాసులు ఇవాళ సివిల్ డ్రెస్ ఉండాలి, యూనిఫామ్ ఎందుకుంది?
అది చూసి వాళ్ళు
ఏది సార్?
ఇవాళ ఏం డ్రెస్ ఏం వేసుకోవాలి? డ్రెస్ కూడా ఏది ఇచ్చిందా? డ్రెస్ కూడా ఏంటిది ఇవాళ?
ఇలా
Civil dress.
Civil dress uniform ఎందుకుంది ఇవాళ?
సార్ చెప్తారు
ఎట్లా వస్తుంది?
ఇగో అన్న, అది ఉన్నాయి కానీ మనం రిటర్న్ తీసుకుంటున్నాం. అది ఇగో పిల్లలకి ఇరవై ఐదు ఐటమ్స్ యూజ్.
ఎందుకు ఇచ్చుడు ఎందుకు మరి? ముందే ఇచ్చాను, మూడు నాలుగు రోజుల నుంచే నడుస్తుంది.
మొన్న మొన్న మనము బుక్స్
ఇదంతా ఫస్ట్ మీ ఇన్ఫర్మేషనే కదా సార్.
మళ్ళీ ఒకసారి DO గారితో మాట్లాడతాను, మీరు ఫోన్ చేయండి.
ఇచ్చినాము, బుక్స్ ఇచ్చారు. అదే అదే కాదు నాకు అది అట్లా కాదు, రిటర్న్ తీసుకున్నాం కదా ఇప్పుడు.
అట్లా కాదు సార్, ఒక్క నిమిషం మీరు
ఎందుకు డిస్టర్బెన్స్ పిల్లలను? మాకు ఏరాదా?
రాజు, మీరు అందరు వెళ్ళండి పిల్లలు, మీరు అందరు వెళ్ళండి, మీరు అందరు వెళ్ళండి.
మాకు ఏరాదా సార్?
సార్ నేను చెప్పేది రండి, మీరు ఒక్క నిమిషం రండి, కూర్చొని
అదే చెప్పేది వినండి.
చెప్పినది ఏం లేదు.
పిల్లల బెనిఫిట్ కోసం, మనం పిల్లల బెనిఫిట్
ఫోన్
అరే ఒక్క నిమిషం
కోసం ఏం చేస్తున్నాం.
మాట్లాడి అవుతాం, మాట్లాడి డిఓనే ఇంకా అవుతాం సార్.
అన్న మీరు కూర్చోండి, మీరు
కూర్చుందాం, నో ప్రాబ్లం, కూర్చుందాం, నో ప్రాబ్లం.
ఫోన్ మాట్లాడి.
మేము విషయం చెప్తాం, మేము విషయం ఏం కాదు, అది మిస్టేక్ అయింది కాబట్టి అది రిటర్న్ తీసుకుంటున్నాం.
ఎక్స్క్యూజ్ మీ, రండి.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.